టీఎస్పీఎస్సి వెబ్సైట్లో గ్రూప్ 3 సర్వీస్కి సంబంధించిన బ్రేకప్ వేకెన్సీస్ యొక్క లిస్ట్ అనేది పెట్టిండ్రు. ఇప్పుడు అది ఎట్లా ఒకసారి చూద్దాము. ఇట్లా ఓపెన్ చేసినాక దీంట్లో వెబ్సైట్ ఓపెన్ చేయాలి. వెబ్సైట్ ఓపెన్ చేసినాక ఇలా గ్రీన్ కలర్లో వెబ్సైట్ ఓపెన్ చేస్తే దీంట్లో ఇక్కడ కనిపిస్తాయి. దీంట్లో వాట్స్ న్యూ అని ఉంది కదా, దీంట్లో ఇట్లా కిందికి వెళ్తే ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ కింద ఉంది, ఇక్కడ Group 3 services revised breakup provisional vacancies. ఆ వేకెన్సీస్ ఏంటియో ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. వేకెన్సీస్ ఇదేముంది అంటే దీంట్లో ఇక్కడ వెబ్సైట్లో చూస్తే ఇక్కడ 1388 వేకెన్సీస్ అవైలబుల్ అని ఉన్నాయి. మొత్తం ఎన్ని వేకెన్సీస్ అంటే 1388 వేకెన్సీస్ అనేవి గ్రూప్ 3 సర్వీస్లో ఉన్నవి. ఇప్పుడు ఆ వేకెన్సీస్ ఏంటి ఇక్కడ చూద్దాము. కిందికి వస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది breakup of provisional vacancies. First one ఏముంది అంటే name of the post senior accountant in Telangana state government life insurance. దీంట్లో ఎన్ని ఉన్నాయంటే స్టేట్, జోనల్, డిస్టిక్, మొత్తం స్టేట్ క్యాడర్. ఇది స్టేట్ క్యాడర్లో మొత్తం ఎన్ని ఉన్నాయంటే లాస్ట్కి 14 ఉన్నాయి. నెక్స్ట్ చూస్తే సీనియర్ అకౌంటెంట్, ఇక్కడ చూడండి post code to senior accountant అని ఉంది. Post code to senior accountant దీంట్లో ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ జోన్ 1, 2కి జోన్ 3, 4, 5 ఇట్లా ఉన్నాయి. మొత్తం వేకెన్సీస్ చూస్తే ఇక్కడ ఉన్నాయి కింద 34 ఉన్నాయి. జోన్ 1, 2లో 6, నెక్స్ట్ జోన్లో 2, 7, 3, 12, 4, మొత్తం 34 ఉన్నాయి. ఇట్లా మొత్తం బ్రేకప్ వేకెన్సీస్ అనేటివి ఇవ్వడం జరిగింది. మొత్తం 36 పేజెస్ ఉన్నాయి. ఈ 36 పేజెస్ ఒకసారి మీరు వెబ్సైట్ ఓపెన్ చేసి చూడండి. Thank you everyone for watching this video and subscribe my YouTube channel.